Big breaking news చూస్తున్నాము. Andhra pradesh లో ఇటీవల తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి సభ అంటూ నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి కూటమి సభ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోదీకి జరిగిన కొన్ని కొన్ని ఘటనలపై ఇప్పుడు కేంద్రం చాలా ఆగ్రహంగా వెలుగులోకి అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ప్రధాని మోదీ వచ్చినప్పుడు ప్రోటోకాల్తో ఏర్పాట్లు చేయాల్సి ఉండగా పల్నాడు జిల్లా పోలీసులు లైట్ తీసుకోవడం, దీంతో సభలో ప్రధాని మోదీ స్వయంగా జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితులు రావడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ఆదేశాలతో ఎన్డీఏ కూటమి నేతలు నిన్న ఈసీకి ఫిర్యాదు చేశారు. పల్నాడు సభలో శాంతి భద్రతల నియంత్రణలో పోలీసులు వైఫల్యం స్పష్టంగా కనిపించిందని, ప్రధాని సభకు గుంటూరు రేంజ్కు చెందిన ఇద్దరు ఎస్పీలతో పాటు విశాఖ రేంజ్లో మరో ఎస్పీకి కూడా బాధ్యతలు అప్పగించారు. కానీ సభ జరుగుతున్న సమయంలో బాటిళ్లు గ్యాలరీల్లోకి విసరడం, లైట్ టవర్స్ ఎక్కడం, మైక్ సెట్ పైకి జనం దూసుకురావడం, ప్రధాని ఉన్న సమయంలోనే జనం వేదికపైకి వచ్చేయడం వంటి అంశాలపై కేంద్ర నిఘా సంస్థలు నివేదిక ఇచ్చాయి. వీటిపై ఇప్పుడు ఈసీ తదుపరి చర్యలకు సిద్ధమవుతుంది. chandrababu నాయుడు, తెలుగుదేశం పార్టీ, జనసేన ఏ సభల్లో కూడా ఇలాగే జరుగుతాయి. కానీ ఇదే సభను పూర్తిగా పట్టించుకొని టీడీపీ, జనసేన వీళ్ళు చేసిన అరాచకాలకు ఇప్పుడు ఎస్పీలు సమాధానం చెప్పే పరిస్థితి వచ్చింది. కేంద్రం సూచన మేరకు ఎన్డీఏ నేతలు రాష్ట్రంలోని ముఖ్య ఎన్నికల అధికారి అయిన ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేయడంతో ఆయన క్షేత్రస్థాయి నుంచి నివేదికలు తెప్పించుకుంటున్నారు. అవి రాగానే బాధ్యతలపై చర్యలు తీసుకునేందుకు ఈసీ సిఫార్సు చేస్తారు. ఇందులో ముఖ్యంగా స్థానిక పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డిపై చర్యలు సిఫార్సు చేసే అవకాశాలున్నాయన్న వార్తలు వినిపిస్తున్నప్పటికీ మెయిన్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన chandrababu పుత్రరత్నం నారా lokesh కు సైతం ఇక్కడ కేంద్రం ఈసీ నోటీసులు పంపేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వీటిని టీడీపీకి సంబంధించిన ఈ లోకేశమే మొత్తం పర్యవేక్షణ చేశారట. ఏం చేశాడు వాడు, బొంద చేశాడు అంటున్నారు అంతా కూడా. ఎందుకంటే పూర్తిగా సభ అట్టర్ఫ్లాప్ కావడానికి గల కారణమే నారా lokesh అని, ముందు లోకేష్ను నోటీసులు ఇచ్చి lokesh విబ్బలగొట్టాలని, ప్రధాని వస్తున్న సభలకు లోకేష్కు అలాంటి పెద్ద బాధ్యతలు ఇవ్వడం chandrababu తప్పని, కావాల్సుకొని కుట్రపూరితంగా చేసిన అల్లర్లే తప్ప మరొకటి కాదని, chandrababu కు మొదటి నుంచి ఇది అలవాటేనని, ఎవరిని ఎక్కడ ఏం చేయాలో అనేది ఆయనకు బాగా తెలుసని, ఇంత అనుభవం ఉన్న వ్యక్తి చేసిన పొరపాటు అని అయితే నేను అనుకోనని, కావాల్సుకునే ఇతను చేశాడని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదేమైనా ప్రధాని వచ్చిన సభకు ఘోరంగా అవమానించడమే కాదు, సెక్యూరిటీ పరంగా కూడా ప్రాబ్లం అయ్యేలా చేయడంతో ఇప్పుడు కేంద్రం ఆగ్రహించింది. దాని తగ్గట్టు యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేసి అడుగులు ముందుకేస్తుంది.